సో ఎంఎక్స్ మ్యాక్స్కి అయితే వచ్చాము. ఇక్కడ అంటే అన్నీ రీ చాలా రీజనబుల్గా ఉంటాయి. మనకి ఇండియాలో డిమార్ట్ ఎలాగో ఇక్కడ కూడా సేమ్ అంతే. సో లోపలికి వెళ్ళి చూసేద్దాం. సో ఫస్ట్ ఫస్ట్ వెళ్ళగానే ఇక్కడ స్పెట్స్ చాలా రీజనబుల్గా పెట్టారు. సో చెక్ ఒకసారి తీసుకుందాము, చూద్దాం ఏదైనా ఒకటి అని చెప్పేసి అనుకున్నాను. అంటే హండ్రెడ్ రూపీస్ పడింది. ఎలా ఉందో ఇక్కడ పైకి పెట్టి వీడియో చూపించలేము, ఎందుకంటే ఇక్కడ లేడీస్ ఉంటారు, మళ్ళీ మాకెందుకు వీడియో తీస్తున్నారు అని అడుగుతారు. సో అందుకని తీయట్లేదు. ఇవేవో వెరైటీగా ఉన్నాయి. నా మొక్కమే ఉంది. నా కొడుకు ఇక్కడే నించొని స్టాండ్లో పాలు తాగేస్తున్నాడు. గుడ్డిదానిలా ఉన్నాను కదా, I surgery అయినప్పుడు ఇవే ఇచ్చారు ఇలాంటివి. అచ్చా గుడ్డిదానిలో ఉన్నాను, వద్దు ఇలాంటివి మనకు సెట్ కావు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఫైనల్గా సెలెక్ట్ చేసాను, ఎలా ఉందో ఏంటో. కోయిలా, ఓ కోయిలా, కోయిలా సాంగ్లో ఇదే.
చిక్కనైనా చిక్కనైనా చుక్కలాంటి కోయిల, చక్కెర లాంటి ఉక్కెర.
నువ్వు పెట్టుకుంటావు ఇది? నా వాడు పెట్టుకుంటాడు అంతే, లాగేసుకున్నాడు. సో ఈ సెక్షన్ అంతా ఏంటంటే మొత్తం కిడ్స్ వేర్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి డ్రెస్సెస్ కూడా, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి అంతాని. సో ఇదంతా గర్ల్స్ వేర్ అనమాట. ప్లాజోసు, జగ్గిన్స్, లగ్గిన్స్ అన్నీ మాట. కాకపోతే పాలిస్టర్ ఉంటాయి, కొంచెం వెతుక్కొని తీసుకుంటే మంచి క్వాలిటీ కూడా ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఏంటంటే హ్యాండ్ బ్యాగ్ తీసుకుందాం అనుకున్నాను, కాకపోతే నేను తీసుకో పెద్దదైతే లేదు, చిన్న చిన్నవి ఉన్నాయి. సో ఇలాంటివైనా చూద్దాం అనుకున్నాను, కాకపోతే ఎందుకులే అని చెప్పేసి నేను తీసుకోలేదు. హ్యాండ్ బ్యాగే తీసుకుందామని చెప్పి నెక్స్ట్ టైం ట్రై చేద్దాంలే అని చెప్పి అనుకున్నాను. సో ఇటు సెక్షన్ అంతా మొత్తం షూస్, చిన్న చిన్న హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ లైన్గా ఉంటాయి అన్నీని. మనం మంచిగా ఒక టైం తీసుకొని వెతుక్కుంటే మాత్రం మంచి మంచి కలెక్షన్స్ అన్నీ ఉంటాయి అక్కడ. సో ఈ సెక్షన్ మొత్తం చాక్లెట్స్ మాట. అయినా అస్సలు నిన్న అసలు ఖాళీ లేదు. మేము సాటర్డే వెళ్ళాము కదా, సండే స్కూల్స్ ఓపెనింగ్ మీద సాటర్డే అస్సలు ఖాళీ లేదు. సాటర్డే ఫ్రైడే ఇక్కడ హాలిడే మాట పిల్లలకి. సో సండే స్కూల్ ఓపెనింగ్ కదా, అందుకనే చాలా రష్ అయితే ఉంది. సో ఇటంతా సోప్స్ మాట, సోప్స్, రేజర్స్, షాంపూ అవన్నీ మన ఇండియాలో దొరికే బ్రాండ్స్ అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. క్వాలిటీ కూడా ఓకే. ఈసారి ట్రై చేయాలి, మేము ఇప్పటి వరకు ట్రై చేయలేదు, మాకు కూడా తెలీదు. హోమ్ మేడ్ సోప్స్ కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా నచ్చాయి నాకైతే. ఈసారి ట్రై చేద్దాం అనుకుంటున్నా.
సో నెక్స్ట్ నేను వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే అక్కడ చాలా డిస్టర్బెన్స్గా ఉంది, అందుకనే నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి ఇస్తున్నాను. నెక్స్ట్ ఇదేంటంటే గిఫ్ట్స్ సెక్షను. బర్త్డేస్కి ఏంటంటే the best అని నేను చెప్తాను, ఎందుకంటే ఆల్మోస్ట్ అన్నీ అక్కడే దొరికేస్తాయి. మనం బయట అంటే కొంచెం ఎక్కువే ఉంటాయి కాస్ట్, అక్కడైతేనే బెటరు అండ్ బెస్ట్ కూడాని. చాలా రీజనబుల్గా ఉంటాయి రేట్స్ అయితే.
సో నెక్స్ట్ ఏంటంటే ప్రైజెస్ కూడా క్లాత్స్ కానీ ఏమైనా అండర్ టూ రియల్ లోపే ఉంటాయి. కిడ్స్ వేర్ అయితే అంటే అన్నీ one point one five one riyal ఆ కాస్ట్లో ఉంటాయి. కాస్మెటిక్స్ అయినా ఏమైనా చాక్లెట్స్ అయినా ఏదైనా వన్ రియలే, వన్ పాయింట్ ఫైవ్ అలానే ఉంటాయి. అంతకుమించి ఎక్కువైతే ఉండవు. కొన్ని కొన్ని ఉంటాయి, కొన్ని బ్రాండ్స్ బట్టి ఉంటాయి, అవి కూడా మనం చూసుకొని తీసుకోవాలి.
సో నెక్స్ట్ ఏమో ఇక్కడ నేను టూత్ పిక్స్ తీసుకుందాం అనుకున్నాను, కాకపోతే అక్కడ సింగిల్ పీస్ దొరకలేదు, మొత్తం సెట్ పెట్టాడు, అది వన్ రియల్ పెట్టాడు. అవన్నీ ఏం చేసుకుంటాము అసలు అని చెప్పి మేము తీసుకోలేదు. అండ్ నెక్స్ట్ ఇదంతా కాస్మెటిక్స్, మేకప్ సామాన్లు అన్నీ అన్నీ ఉంటాయి. ఈసారి ట్రై చేయాలి డిఫరెంట్ డిఫరెంట్. నా నేను ఎప్పుడూ అంత మేకప్ వేసుకోను కాబట్టి అంత ట్రై చేయను, ఓన్లీ లిప్స్టిక్ ఉంటే చాలు నాకు. సో ఇక్కడ నేను ఒక పెన్ సెట్ తీసుకుందాం అనుకున్నాను, కానీ అన్నీ చాలా ఎక్కువ ఉన్నాయి, అంటే బాక్సెస్తో ఉన్నాయి. అన్నీ ఏం చేసుకుంటాను నేను, నాకు ఏదో ఒకటో రెండో పెన్నులు కావాలంటే అక్కడేమో మొత్తం అవే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ నాకు ఇటు సైడ్ దొరికింది అనమాట. ఆఖరికి లాస్ట్లో మొత్తం బాగా వెతికితే ఇటు సైడ్ ఒక ప్యాకెట్లో ఒక ఫోర్ పెన్నులు ఉన్న ప్యాక్ దొరికింది. సో ఆఖరికి అది తీసుకొని నేను ఇటు వచ్చేసాను. సో కిడ్స్కి అయితే ఇంక చెప్పవసరం లేదు, డిఫరెంట్ డిఫరెంట్ టాయ్స్ అన్నీ ఇక్కడే దొరుకుతాయి. నిజంగా నేను బాయ్స్కి ఏముంటాయిలే గిఫ్ట్స్, ఎక్కువ కార్లు బైక్లు ఇవే ఉంటాయి అనుకున్నాను. కాకపోతే నాకు అక్కడికి వెళ్ళినప్పుడల్లా అనిపిస్తుంది బాయ్స్కి ఇన్ని గిఫ్ట్స్ ఉన్నాయా అని చెప్పేసి. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటాయి.
ఇదంతా బాయ్స్ సెక్షన్ అన్నమాట. ఇక్కడ ఏ తీసుకున్నా ఏ టాయ్ తీసుకున్నా సరే minimum one one point five one riyal లోపు కూడా ఉంటాయి. అంటే చాలా తక్కువగానే ఉంటాయి కాస్ట్ అయితే. బాక్సింగు, టెంట్ హౌసెస్, పిల్లలకి ఏంటంటే చిన్న టెంట్ హౌస్లా ఉంటే వాళ్ళకి బాగుంటుంది కదా, బాగా నచ్చుతుంది. అవి కూడా చాలా బాగుంటాయి అక్కడ.
ఇంకపోతే గర్ల్స్కి అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి అక్కడ. చాలా అంటే చాలా డిఫరెంట్. బాయ్స్ కన్నా ఎక్కువ గర్ల్స్కే ఉంటాయి. బాయ్స్ కూడా ఉంటాయి, కానీ గర్ల్స్కి అయితే ఇంకా చెప్పనవసరం లేదు. వాళ్ళకి కావాల్సిన బొమ్మలన్నీ రకరకాలన్నీ అక్కడ దొరుకుతాయి. టెడ్డీ బేర్స్తో సహా అన్నీ, బార్బీ సెట్లు, కుకింగ్ సెట్స్, హెయిర్ డ్రయరు, చిన్నపిల్లలు ఉంటాయి కదా సంబంధించినవి, అవన్నీ అవన్నీ ఉంటాయన్నమాట. ఇకపోతే ఆ లయన్ బొమ్మతో నేను మా ప్రియమనిషిని భయపెడదామని చూస్తుంటుంటే ఇట్లాంటివి చాలా చూసలేమో చూసాంలేమో అన్నట్టు చూశాడు నా ముఖం. అంత మర్యాదగా చూసినప్పుడు ఆ బొమ్మ మర్యాదగా అక్కడ పెట్టేశాను. ఇకపోతే ఇటు సైడ్ మొత్తం detergents, hand washes, liquids, floor cleaning అన్నీ అన్నమాట. మీరు ప్రైస్ చూసే ఉంటారు, పైన one point nine, one point five ఉన్నాయి. సో చాలా రీజనబుల్ రేట్లోనే ఉంటాయి అవి కూడా. చాలామంది ఏంటంటే వన్ రియల్ మార్కెట్ కదా, సో తక్కువ అంటే క్వాలిటీ ఎలా ఉంటాయి ఏంటా అని అనుకుంటారు. కాకపోతే క్వాలిటీ బాగుంటాయండి, మీరు తప్పకుండా తీసుకొని ట్రై చేయండి. క్లాత్స్కి అయితే మల్టీపర్పస్ అయితే చాలా బాగుంటుంది. కంఫర్ట్ మించి స్మెల్ అయితే బాగా వస్తుంది క్లాత్స్ అన్నీని. అక్కడ నేను ఒక్కొక్కటి స్మెల్ చూస్తున్నాను. లావెండర్ ఏంటంటే లావెండర్ ఉంటే ఆలోచించకుండా అదే తీసుకుందును, కాకపోతే లావెండర్ లేదు అక్కడ. సో అక్కడికి నేను ఆ బ్లూ కలర్ తీసుకోవాల్సి వచ్చింది.
ఈ సెక్షన్ అంతా ఏంటంటే కీబోర్డ్స్, హెయిర్ యాక్సెసరీస్ అన్నీ బాయ్స్కి జెంట్స్కి అక్కడే సేమ్ ఆ సెక్షన్లోనే ఉంటాయి. చాలా రీజనబుల్గా ఉంటాయి అవి కూడా, చాలా చాలా రీజనబుల్గా ఉంటాయి. సో నెక్స్ట్ ఏంటంటే నేను ల్యాంపు అంటే ఫోకస్ లైట్ తీసుకుందాం అనుకున్నాను, కాకపోతే అక్కడ అవి లేవంట. ఫో ల్యాంపులు అవన్నీ ఉన్నాయి, సోలార్ లైట్స్, కెటిల్స్ అన్నీ ఉన్నాయి ఆ సెక్షన్లో అంతా. అవి లేవు అన్నారు. సరే అని ఇంకా పక్క సెక్షన్కి వచ్చేసాను.
సో ఈ సెక్షన్ మొత్తం గ్లాసెస్, గాజు గ్లాసెస్ అన్నీని. చాలా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి, బాగుంటాయి క్వాలిటీ కూడా అన్నీని. నాకైతే అసలుకి ఇలాంటి గ్లాసెస్ అంటే చాలా ఇష్టం. అది పట్టుకొని తాగితే నిజంగా చాలా ఫీల్ ఉంటుంది. పెప్సీ అండి, పెప్సీ మళ్ళీ ఏదో అనుకుండేరు, పెప్సీ తాగితే చాలా బాగుంటుంది.
That I think what what.
ఇటు సెక్షన్ మొత్తం కుకింగ్ వేరు. కుకింగ్ వేర్కి వస్తే కొన్ని కొన్ని క్వాలిటీ బాగుంటాయి, కొన్ని కొన్ని చూసి తీసుకోవాలండి. కొంచెం లైట్ వెయిట్గా ఉంటాయి, మళ్ళీ మనం తెచ్చి అవి యూజ్ చేసినప్పుడు మాడిపోతాయి అన్నమాట. సో కొంచెం వెయిట్ ఎక్కువ ఉన్నాయి చూసి తీసుకుంటే చాలా బాగుంటాయి. ప్రైసెస్ కూడా సేమ్ వన్ పాయింట్ నైన్ అలా వన్ పాయింట్ ఫైవ్ వన్ రియాలు కూడా ఉంటాయి. చూసి తీసుకోవాలి, సైజు బట్టి రేట్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
ఇంకా నెక్స్ట్ ఏమో ఇక్కడ క్యారేజ్ బాక్సెస్ చూసాను. ఇక్కడ కూడా ఇలాంటివి ఉంటాయా అనుకున్నాను. నెక్స్ట్ ఒక స్టీల్ బాక్స్ చూసాను అనమాట. ప్రేమ్కి ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఆ స్నాక్స్ పెట్టడానికి బాగుంటుంది కదా అని. ప్లాస్టిక్ బాక్సెస్లో ఏంటంటే అంత ఉండట్లేదు, అంటే వేడివేడిగా ఫుడ్ కానీ ఏమైనా పెట్టడానికి కూడా బాగుంటుంది కదా, స్టీల్ బాక్స్ అయితే బెటర్ అని అదే తీసుకున్నాను. ఇదంతా ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ అవన్నీని డెకరేషన్కి అయితే చాలా బాగుంటాయి.
సో నెక్స్ట్ మా ఇంట్లో మిర్రర్ అయితే లేదు. మా ప్రేమ ఏం చేశాడంటే కుర్చీ వేసుకొని వాడి ఫేస్ చూసుకొని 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 ఆ మిర్రర్లోని దాని కిందనేసి కొట్టాడు, మొత్తం నాలుగు ముక్కలు అయింది అది. సో సరే అని చెప్పేసి మిర్రర్ తీసుకుందాం ఒకటి అనుకున్నాం. కాకపోతే ఇవి కూడా ఎరగొడతాడేమో అని చెప్పేసి ఆఖరికి ఆ పైన ఉన్న చిన్న తీసుకుందాము, ఎందుకు లోపల పెట్టుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి ఆ పైన ఉన్న చిన్న స్టాండ్ తీసుకున్నాము. ఇవేమీ తీసుకోలేదు. ప్రైజెస్ కూడా టూ రియాలు అలా పెట్టారు, టూ పాయింట్ ఫైవ్ అలాగా. సరే ఎందుకులే అని చెప్పేసి ఆ చిన్నది తీసుకున్నాము. వాడు కొంచెం ఎదిగే వరకు డ్రెస్సింగ్ టేబుల్ కూడా తీసుకోకూడదని ఫిక్స్ అయ్యాము. అందుకే అసలుకి అంత పెద్ద తీస్తే అది రెండో రోజుకే పగల కొడతాడని చెప్పేసి ఇంక మళ్ళీ జాగ్రత్తగా అక్కడ పెట్టేశాను.
ఇంకా నెక్స్ట్ ఏమో సరే ఇంత దూరం వచ్చాం కదా, వాడికి ఏదైనా టాయ్ తీసుకుందామని టాయ్ సెక్షన్కి తీసుకెళ్ళాను. తీసుకెళ్ళగానే పెద్ద కార్ తెచ్చుకున్నాడు, జీప్ తెచ్చుకున్నాడు. అది బిల్లింగ్ వేయించే వరకు మమ్మల్ని వదలలేదు అసలుకి. సో ఫైనల్గా షాపింగ్ అయితే అయిపోయింది, బయటకు వచ్చేసాము. కనీసం ఆ జీప్ అప్పుడు, ఆ టాయ్ అప్పుడు కూడా ఇవ్వట్లేదు. కార్లో పెడతాను ఇవ్వరా అంటే అప్పుడు కూడా ఇవ్వట్లేదు, దాన్ని పట్టుకొనే ఉన్నాడు అసలుకి. సో కావాల్సినవి తీసుకొని అలా మేము ఇంటికి వచ్చేసాం అన్నమాట.
వావ్ చెప్పు, హాయ్ గాయ్స్ చెప్పు, హాయ్ గాయ్స్ చెప్పు. మా వాడు పెద్ద జీప్ కొనుక్కున్నాడు, ఇప్పుడు దాంట్లోనే ఇంటికి వచ్చేస్తాడు కదా.
ఫైనల్లీ మా షాపింగ్ కంప్లీట్ అయింది. కాకపోతే మేము వచ్చిన పని అయితే కాలేదు, మిగతా అన్ని పనులు అయితే అయ్యాయి మాకు కదమ్మా. ఏం కొనుక్కున్నావు నువ్వు? ఏం కొనుక్కున్నావు? సో ఫైనల్లీ మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye guys.